హే హాయ్ హలో నమస్తే, నేను మీ Honda virudu. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక పది ఎకరాలు ఒక ముగ్గురు ఎంత ఈజీగా ఒడ్లు పెట్టాలో చూపిద్దామని చెప్పేసి వచ్చేసినాం. యాక్చువల్గా వర్క్ కాడికైతే వచ్చేసినాం. ఇగో ఇది ట్రాక్టర్ అయితే దున్నుతుంది కదా. ఈరోజు మెయిన్ టాస్క్ ఏంటంటే మొత్తం ఫుల్ వర్క్ చేసేది ఏంటంటే ఒక ట్రాక్టరే. ఇట్లా ట్రాక్టర్ మొత్తం ఇట్లా మట్టి వెనుకకు దొబ్బుతా అంటే మేమిద్దరం ఇట్లా ఒడ్డు అడ్జస్ట్ చేసుకుంటూ పోవాలి. ఈ ట్రాక్టర్ దున్నేసింది, దీనికి గొర్రె అయితే జాయింట్ చేసినాం. ఈ ట్రాక్టర్ ఇట్లా వెనకకు మట్టి దొబ్బుతా అంటే ఇక మన దోస్తుగాడు అయితే వీడు మన క్లాస్మేట్ వీడు, ఇగో వీడు ఇట్లా మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ వస్తుండు. నేను ఫోన్ చేసిండు, అరే ఒడ్లు పెడదాం రాబాయ్ అంటే ఎట్లా రాబాయ్ అని అంటే పది ఎకరాలు రేపు ఒకటే రోజు పెట్టాలి రాబాయ్ అని అన్నాడు. ఎట్లా రాబాయ్ అంటే జస్ట్ ఇట్లా ట్రాక్టర్ ఇట్లా ట్రాక్టర్తోని మనం ఇట్లా గొర్రె తలగబెట్టి ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకుంటూ పోదాం రాబాయ్ అని చెప్పేసి అన్నాడు. డైరెక్ట్గా వాళ్ళ మామ అయితే ఇట్లా మన మట్టి వెనకకైతే దుబ్బుతాడు మట్టి అయితే. ఇట్లా దొబ్బుకుంటూ పోతా అంటే మేమిద్దరం ఇట్లా రాసుకుంటూ వస్తున్నాం. ఇక మనోడు చూడు జస్ట్ సింపుల్ ఇంతే, జస్ట్ ట్రాక్టర్ అట్లా దుబ్బుతా అంటే ఆ దుబ్బిన దాన్ని ఇట్లా మెల్లగా అడ్జస్ట్ చేసుకుని పోవాలి. ఆ ఇట్లా ఎత్తు ఉంటుంది కదా, ఈ ఎత్తు మోకాన్ని ఏం చేస్తా అంటే మళ్ళీ ఒక్కసారి ట్రాక్టర్ కేజీలు వేసుకుని వచ్చింది అనుకో ఆటోమేటిక్గా కవర్ అయిపోతుంది. ఇక అంత ఈజీగా ఇలా అయితే ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా పది ఎకరాలు అయితే యావరేజ్గా పెట్టి పారేసినాం. ఇక ఇట్లా దుబ్బుకుంటూ పోతుంటే డైరెక్ట్ మట్టి రాసుకుంటూ వచ్చాడే ఇక అంతే. ఇక ఇలా ఎంత ఈజీగా పది ఎకరాలు సింపుల్గా మేము ముగ్గురం మంచిగా నీట్గా పెట్టి పారేసినాం ఇక.